షాపు ఆయన మా పత్తి వేరే దానికి రాష్ట్రంకి పంపించిండు. ఆ పత్తి వల్ల మా చుట్టాల్లో అందరు ఫ్రెండ్స్లో గిన బాగా వచ్చింది, వెంకటరెడ్డి వాళ్ళ పత్తి బాగుంది అని చెప్పిండు. ప్రోడక్ట్ కూడా బాగుంది. మా టీంలో అయినా చాలామంది వెయిట్ లాస్ వాడిండ్రు. చాలా చాలా రిజల్ట్ ఉంది. ప్రతి ప్రోడక్ట్ రిజల్ట్ ఉంది. ఎందుకంటే మా సారు ఎందుకు డ్రీమ్ పెట్టుకుండంటే, అందరిలాగా మేము బతకాలి, మా పిల్లలను అందరిలాగా చూసుకోవాలి. ఫ్యామిలీలో పైసలు లేకపోతే విలువ ఉండదు, ఈ ఫ్రెండ్స్లో గిన విలువ ఉండదు. మనం 10,000 ఈరోజు ఖర్చు పెట్టినా ఆ రోజే చప్పట్లు కొడతారు, జై కొడతారు, మీరు పటేల్ అని అంటారు, దేవుడు అంటారు. తర్వాత వెనుక అవన్నీ బల్బ్ ఎక్కువైంది పైసలు ఇచ్చిండు అంటారు. కానీ మన వెస్టేజ్లో ఇంతమంది మధ్యలో గర్వంగా కార్ తీసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. కష్టపడడం కంటే నాకు ఇంతమంది అన్నదమ్ములు అక్క చెల్లెలతో తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది.